కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఇద్దరు మహావీరులు పాల్గొనలేదు. వాళ్ళు భయపడలేదు. వాళ్ళ నిర్ణయం చరిత్రను మార్చింది. ఒకరు బలరాముడు. బలం అంటే అర్థమే ఇతడు. యుద్ధం కంటే ముందే సంధి జరగాలని బలంగా కోరుకున్నాడు. ఇతని ఆయుధం హలం. హలాయుధంతో నదులను సైతం దారి మళ్లించగల శక్తి అతనిది. అయినా యుద్ధం చేయలేదు. ఎందుకంటే పాండవులు తన వాళ్ళు, దుర్యోధనుడు తన శిష్యుడు. ఒకవైపు నిలిస్తే ధర్మమే గాయపడుతుందనుకున్నాడు. ఇంకొకరు రుక్మి. సైన్యం ఉంది, శక్తి ఉంది, విజయమనే ధనస్సు కూడా ఉంది. గాండీవం తర్వాత అంత మహత్తు కలిగిన ధనస్సది. పాండవుల పక్షాన నిలబడి అర్జునునితో అన్నాడు, నీకు యుద్ధం భయమైతే చెప్పు, నాకు ఈ జగత్తులో ఎదురు లేదు, నీకు తోడ్పడి ఎవరినైనా జయించగలను అన్నాడు. దానికి అర్జునుడు, నేను భయపడ్డానంటే తప్ప నీవు యుద్ధం చేయనంటే నీ సహాయం మాకు అవసరం లేదు, అవతలి వారికి కావాలేమో అడుగు అన్నాడు. అహంకారమే కారణంగా కౌరవులు కూడా ఇతనిని తిరస్కరించారు. చివరికి యుద్ధం బయటే నిలిచిపోయాడు. ఒకరు ధర్మం కోసం వెనక్కి తగ్గారు, మరొకడు అహంకారం వల్ల ఆగిపోయాడు. మహాభారతం చెబుతున్న నిజం ఒక్కటే, బలం కాదు, ధర్మమే గెలుస్తుంది.